వక్ఫ్ ఆస్తుల సురక్షిత కోసం పెట్టడం జరిగింది. మరి ఆనాటి నుండి కాంగ్రెస్ ప్రభుత్వం, మొన్న మన్మోహన్ సింగ్ గారి యొక్క ప్రభుత్వం వరకు కూడా వక్ఫ్ ఆస్తులను కాపాడడం కోసం అమెండ్మెంట్ స్టెప్ బై స్టెప్ చేసుకుంటూ చేసుకుంటూ సురక్షితంగా వాటిని కాపాడుకుంటూ వచ్చాయి. మరి ఆ యొక్క ఆస్తులను కాపాడాలి అనేటువంటి ఉద్దేశంతో ఏదైతే వక్ఫ్ బోర్డును పెట్టారో దానికి వ్యతిరేకంగా ఈరోజు వక్ఫ్ అమెండ్మెంట్ బిల్ తీసుకురావడం అనేది ఇది చాలా దుర్మార్గపు చర్య అని చెప్పి తెలియజేస్తూ ఉన్నా. వక్ఫ్ బోర్డు ఆస్తులకు ప్రభుత్వానికి ఏ సంబంధం లేదని చెప్పి తెలియజేస్తూ ఉన్నా. వక్ఫ్ బోర్డుకు సంబంధించినటువంటి ఆస్తులను ఎవరికి గిఫ్ట్ ఇవ్వడానికి కానీ, ఎవరికి పంచి పెట్టడానికి కానీ అవకాశం లేకుండా గత ప్రభుత్వాలు అమెండ్మెంట్ చేసినటువంటి తీరు నచ్చక ఈరోజు భారతీయ జనతా పార్టీ ఈ వక్ఫ్ బోర్డ్ అమెండ్మెంట్ బిల్లుని తీసుకొచ్చి దాన్ని డిస్టర్బ్ చేయాలని చూస్తుందని చెప్పి ఈరోజు నేను తెలియజేస్తూ ఉన్నా. మరి ఈ యొక్క వక్ఫ్ బోర్డుకి సంబంధించినటువంటి ఆస్తులను దేశవ్యాప్తంగా అనేక ప్రాంతీయ ప్రధాన పార్టీలన్నీ కూడా వ్యతిరేకిస్తున్నాయి. మరి ఈరోజు మన రాష్ట్రం ఆంధ్ర రాష్ట్రానికి వస్తే ఆంధ్రప్రదేశ్లో ఉండేటువంటి రెండు ప్రధాన పార్టీలు, అధికారంలో ఉండేటువంటి తెలుగుదేశం పార్టీ, అధికారం కోల్పోయినటువంటి వైఎస్ఆర్సీపీ పార్టీ. మరి ఈ రెండు పార్టీలు కూడా గతంలో వక్ఫ్ బోర్డ్ అమెండ్మెంట్ బిల్లుని ఒక ప్రైవేట్ బిల్లుగా ఆ రోజు పార్లమెంటులో ఇన్వాల్వ్ చేయడానికి బిల్లు పెడితే ఈ రెండు పార్టీలు ఆ రోజు సపోర్ట్ చేయడం జరిగింది. మరి ఈరోజు ఈ యొక్క వక్ఫ్ బోర్డ్ అమెండ్మెంట్ బిల్లుని ఈ రెండు పార్టీలు కూడా ముస్లింల యొక్క మనోభావాలు దెబ్బతినకుండా ఆ రోజు ఎవరైతే వక్ఫ్ ఆస్తులు దానం చేశారో, పేద ప్రజల కోసం, వారి యొక్క సంరక్షణ కోసం దూరదృష్టితో ఆలోచించి ఒక సంకల్పంతో ఇచ్చారో ఆ సంకల్పాన్ని నీరు కార్చకుండా ఉండాలంటే మరి ఈరోజు ఈ యొక్క వక్ఫ్ బోర్డ్ అమెండ్మెంట్ బిల్లుని రాష్ట్రంలో ఉండేటువంటి చంద్రబాబు నాయుడు గారి యొక్క ప్రభుత్వం దీన్ని తీవ్రంగా వ్యతిరేకించాలి. ఈ బిల్లు ఆమోదం పొందకుండా చేసేటువంటి సత్తా ఈరోజు చంద్రబాబు నాయుడు గారికి ఉంది.
చంద్రబాబు నాయుడు గారు, నితీష్ కుమార్ గారు వీళ్ళ యొక్క రెండు పార్టీల మీద ఆధారపడి ఈరోజు భారతీయ జనతా పార్టీ ప్రభుత్వం ఏర్పాటు చేసి ముందుకు పోతా ఉంది. మరి చంద్రబాబు నాయుడు గారు కనుక ఈ బిల్లు పాస్ అవ్వకూడదని చెప్పి ఆయన గట్టిగా పట్టి పడితే ఈ బిల్లు పాస్ అయ్యే అవకాశమే ఉండదు. ఏ పార్టీకైనా కూడా అందరి ఓట్లు కావాలి, అందరి రక్షణ కావాలి, అందరి సంరక్షణ కావాలి. చంద్రబాబు నాయుడు గారికి, తెలుగుదేశం ప్రభుత్వాన్ని కాంగ్రెస్ పార్టీ తరఫున నేను విన్నవించుకుంటున్నా, మీరు ప్రజల శ్రేయస్సు కోరుకునే వాళ్ళైతే, మీరు లౌకిక వాదులైతే ఈ యొక్క వక్ఫ్ బోర్డ్ అమెండ్మెంట్ బిల్లుని ఆమోదం పొందకుండా చేస్తారని తెలియజేస్తున్నా. అదేవిధంగా ఆంధ్రప్రదేశ్లో ఉండేటువంటి తెలుగుదేశం ముస్లిం నాయకులు కావచ్చు, తెలుగుదేశంలో ఉండేటువంటి లౌకికవాద నాయకులు కావచ్చు, మీరందరూ కూడా ఈరోజు మీ యొక్క తెలుగుదేశం పార్టీ మీద ఒత్తిడి తీసుకొచ్చి మరి ఈ యొక్క వక్ఫ్ బోర్డ్ అమెండ్మెంట్ బిల్లుని ఆమోదం పొందకుండా చేయాలని చెప్పి మిమ్మల్ని అందరినీ కూడా మనస్ఫూర్తిగా కోరుకుంటూ నమస్కారం తెలియజేస్తున్నాను.